Hi, hello, welcome to my channel. It's me Siri. Specs పెట్టుకొని మరీ ఆనియన్స్ కట్ చేస్తున్నాడు చూడండి. ఎందుకు పెట్టుకున్నా అంటే కళ్ళు మండుతున్నాయి, స్పెట్స్ పెట్టుకుంటే మండట్లేదని చెప్పాడు. సో వీళ్ళిద్దరైతే ఆనియన్స్ ఫుల్గా కట్ చేసేసి బిజీలో ఉన్నారు. నాకైతే ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఆనియన్స్ అన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టారు. నేను అవి ఒక 15 to 20 minutes వరకు ఫ్రై చేశాను బాగా. మనకి ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసి పెట్టుకుంటే ఆల్మోస్ట్ పని అయిపోయినట్టే. సో ఇట్లా బ్రౌన్ కలర్ వచ్చేంతవరకు నేను ఫ్రై చేసుకున్నాను. వాటిల్లోనే కొంచెం జీడిపప్పు కూడా వేసి ఫ్రై చేసేసాను. నెక్స్ట్ నేను chicken మ్యారినేషన్ కోసం కచ్చా మసాలా రెడీ చేసుకుంటున్నాను. ఇది మనం ఇట్లా దంచుకోవచ్చు ఆర్ మిక్సీలో గ్రైండ్ చేసుకోవచ్చు. ఎంత తీసుకున్నాను అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తాను. సో మరీ ఫైన్ పౌడర్లా కాకుండా కొంచెం అటు ఇటుగా చేసుకుంటే సరిపోతుందన్నమాట ఇలా. సో నెక్స్ట్ నేను బాస్మతి రైస్ 2.5 kgs తీసుకున్నాం అనమాట. ఇవి నానబెట్టుకొని పక్కన పెట్టుకుంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పైగా 1 అవర్ అయినా ఉంటే మంచిది. సో నెక్స్ట్ chicken wash చేసుకుంటున్నాము. చికెన్ 2.5 kgs తీసుకున్నాము. 2.5 kgs రైస్కి 2.5 kgs chicken తీసుకున్నాం అనమాట. 2.5 kgs rice ఉడికేలాగా ఏదైతే గిన్నె పడుతుందో అలాంటి గిన్నె తీసుకొని చికెన్ వేసుకొని కారం ఒక 4 to 5 tablespoons and salt ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసాము. లాస్ట్లో మనం కావాలంటే అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇంకా కావాలంటే నిమ్మరసం అండ్ మిర్చి ఒక 8 to 10 and అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 4 టేబుల్ స్పూన్స్ అండ్ నెక్స్ట్ వచ్చేసి పుదీనా ఇంకా కొత్తిమీర హ్యాండ్ఫుల్ తీసుకున్నాము. నెక్స్ట్ కసూరి మెతి కూడా తీసుకున్నాము ఒక 2 స్పూన్స్ are వచ్చేలాగా. సో కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ ఏదైతే నేను ఫ్రైడ్ ఆనియన్స్కి యూజ్ చేశానో అదే ఆయిల్ ఒక 150 to 180 grams వరకు ఉంటుంది, అంత తీసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్ నేను ఏవైతే చేసి పెట్టుకున్నానో అవి కూడా వేసుకున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఒక కొంచెం ఉంచుకొని మిగతావన్నీ వేసేసాం. కర్డ్ ఒక 400 గ్రామ్స్ వరకు వేసాం అనమాట. ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నెక్స్ట్ ఏదైతే నేను రెడీ చేసి పెట్టుకున్నానో ఆ కచ్చా మసాలా ఫుల్గా వేసేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ ఏంటంటే మీరు ఎక్కువ ఘాటు తినేలా ఉంటే మీరు ఐటమ్స్ ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, ఆర్ తక్కువ తింటాము అంటే దాన్ని బట్టి వేసుకోవచ్చు, అది మీ చాయిస్ టోటల్గా. మేమైతే ఫస్ట్ టైం చేస్తున్నాం ధమ్ బిర్యానీ, ఎప్పుడు ట్రై చేయలేదు అసలు, ఇంట్లో కూడా ఎప్పుడు కొంచెం కూడా చిన్నగా ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు వాటర్ని బాయిల్ చేస్తున్నాము రైస్ ఉడకపెట్టడానికి. దీంట్లో మనం మసాలాస్ వేస్తున్నాం అన్నమాట, బిర్యానీ మసాలాస్. అవి ఏమేమి వేస్తున్నాం అనేది ఇక్కడ నేను రాస్తాను. రైస్ పొడి పొడిగా రావడానికి మనం ఇక్కడ నిమ్మరసం వేసుకుంటే బెటర్ అనమాట. సాల్ట్ కూడా ఎక్కువే పడుతుంది వాటర్లో. మీరు ఎక్కువైపోతుంది అట్లా ఏమీ అనుకోవద్దు, వాటర్లో ఎక్కువ వేసినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. కాకపోతే మీరు ఉప్మా చేసినప్పుడు వాటర్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం సాల్ట్ చెక్ చేసుకుంటాం కదా, అలా చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను వాటర్ బాయిల్ అయిన వాటర్ని ఒక 2 గ్లాసెస్ పక్కనే ఉన్న చికెన్లో వేసుకుంటున్నాను అనమాట.
అలా వేసుకొని ఒక 5 మినిట్స్ నేను కుక్ చేసుకుంటున్నాను. ఎందుకు అంటే ధమ్ biryani అనేసరికి chicken పీసెస్ ఉడకవు అనే మిత్తు ఉంటుంది అందరికీ, నాకు కూడా అదే ఉంటుంది. సో నేను అందుకే ఒక 5 మినిట్స్ అన్నా అదే వాటర్తో నేను కొంచెం కుక్ చేసుకుంటాను. ఒక 5 మినిట్స్, అంతకంటే ఎక్కువ కుక్ చేయను. నెక్స్ట్ మనం ఏదైతే నానబెట్టుకున్న రైస్ ఉందో అది వేసుకుంటున్నాం. మేము ఇక్కడ వాటర్ ఎక్కువ వేసేసాం గిన్నె నిండా, అది మాకు అర్థం కాలేదు. నెక్స్ట్ మేము వాటర్ని కొంచెం తీసేసి మళ్ళీ వేసామన్నమాట. సో వాటర్ అంత నిండగా వేసుకోకూడదని మాకు తెలియలేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 5 మినిట్స్ మీరు అట్లా ఉడుకుతుంది రైస్ అనగా లైక్ అది ఇంకా పలుకు పలుకుగానే ఉంటుంది, ఉడికిపోదు. ఆ స్టేజ్లోనే మనము లేయర్ చేసేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ chicken స్టవ్ అనేది ఒక 5 మినిట్స్ తర్వాత ఆఫ్ చేసేస్తున్నాను. ఈ chicken మొత్తం కూడా కవర్ అయ్యేలాగా ఫస్ట్ లేయర్ వేసుకుంటున్నాను. ఇక్కడ మనకి ఎక్కడ రైస్ అనేది ఏం ఉడకలేదు, జస్ట్ 40% ఉడికింది అంతే. అది ఉడికిందని కూడా మనం చెప్పగలేము. నెక్స్ట్ 60% 70% ఉడికినప్పుడు నెక్స్ట్ లేయర్ వేసుకోవాలి. ఇట్లా చిదిమినప్పుడు ఇట్లా మెత్తగా అయ్యింది చూడండి, అలా అనమాట. మరీ మెత్తగా కాదు, చిదిమితే అట్లా అవ్వాలన్నమాట. ఓకే, సో అలా వచ్చినప్పుడు మనం నెక్స్ట్ లేయర్ వేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆల్మోస్ట్ ఇక్కడ మనము సెకండ్ లేయర్ వేస్తున్నప్పుడే మనకి మిగతా రైస్ కూడా ఉడికిపోతూ ఉంటుంది. సో మనం వెయిట్ చేయాల్సిన అవసరం లేదు థర్డ్ లేయర్ కోసం. నేనైతే సెకండ్ లేయర్ వేస్తూనే థర్డ్ లేయర్ కూడా ఆల్మోస్ట్ ఇంకా వేసేసాను, వెయిట్ చేయలేదు. మీకు లాస్ట్లో రైస్ ఆ వాటర్లో మిగిలిపోయినప్పుడు మనం రైస్ వారుస్తాం కదా, గిన్నెలు ఉంటాయి, కన్నాల గిన్నెలు, వాటిలో వేసుకొని వేసేసుకుంటే ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే అలానే చేశాను. సో ఫస్ట్ లేయర్ పలుకుగా ఉన్నప్పుడు అండ్ సెకండ్ లేయర్ వచ్చేసి కొంచెం చిదుముకొని ఉడికింది అని అనిపించినప్పుడు అండ్ థర్డ్ లేయరు ఒక 2-3 మినిట్స్ గ్యాప్లో వేసేసుకుంటే సరిపోతుంది, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు.
ఇక్కడ నేను గీ వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను ఇక్కడ మిగిలిపోయిన ఫ్రైడ్ ఆనియన్స్ ఉన్నాయి కదా, సో అవి కూడా వేసుకుంటున్నాను అనమాట. అండ్ లాస్ట్లో పుదీనా ఇంకా కొత్తిమీర కూడా లైట్గా కొంచెం వేసుకుంటున్నాను గార్నిష్ కోసం. సో ఇలా మనం వేసేసుకొని మూత పెట్టుకొని ఏదైనా బరువు పెట్టుకుంటే సరిపోతుంది. ఆర్ అదర్వైజ్ మీరు గాలిపోతుంది అని అనుకుంటే మైదా కానీ గోధుమ పిండి కానీ ఏదైనా పిండి తీసుకుని చుట్టూ పెట్టుకొని మూత పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. సో మీకు ఎలా వీలుంటే అలా పెట్టుకోండి, బట్ గాలి మాత్రం బయటకు వెళ్ళిపోకూడదు.
సో ఇలా మూత పెట్టుకున్న తర్వాత 15 మినిట్స్ అంటే 15 మినిట్స్ ఎగ్జాక్ట్గా మీరు స్టవ్ పైన ఉంచండి. దమ్ అయితే మంచిగా అయిపోతుంది. మీకు ఇక్కడ టిప్ ఏంటంటే మనం చిన్న స్టవ్స్ మన ఇంట్లో ఉండే స్టవ్స్ మీద వాడుతున్నాం కదా, సో ఇక్కడ మనము జస్ట్ 2-3 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని తర్వాత రిమైనింగ్ 12 మినిట్స్ కూడా 3 మినిట్స్ ఒకవైపు, ఒక 3 మినిట్స్ ఒకవైపు గిన్నె జరుపుకుంటూ నాలుగు పక్కల మంట తగిలేలాగా మనం లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలన్నమాట. మూత ఎక్కడా తీయొద్దు, లాస్ట్ అయిపోయేంత వరకు. మనం స్టవ్ ఆఫ్ చేసుకొని తీసుకొని ఇట్లా మనం పైకి కిందకి కలుపుకుంటే మొత్తం మిక్స్ అవుతుంది. బట్ మాకు గిన్నెలో కలపడం కుదరక మేము ట్రేలో వేసి మరీ కలిపామన్నమాట.
Because ఇంత క్వాంటిటీ ఫస్ట్ టైం కలపడం కూడా మాకు రాలేదు. సో ఇట్లా చాలా మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి అలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి,
సబ్స్క్రైబ్ చేయండి.
Thank you for watching. Bye bye.